నెల్లూరు జిల్లా కోవూరులో చిరుత కలకలం సృష్టించింది కోవూరు ఐసీడీఎస్ ఆఫీస్ సమీపంలోని పొదల్లో చిరుత నక్కి ఉండడాన్ని స్థానికులు గుర్తించారు చీకట్లో మెరుస్తున్న కళ్లను చూసి అటువైపు రాకపోకలు సాగించే వారు భయాందోళనకు గురై పరుగులు తీశారు పోలీసులు సమాచారం ఇవ్వడంతో తక్షణమే స్పందించిన పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించారు కదలకుండా పొదల్లోనే నక్కి ఉన్న చిరుతను ధైర్యం చేసి దగ్గరకు వెళ్లి చూడడంతో అది చిరుత బొమ్మని పోలీసులు గుర్తించారు ఆకతాయిలు ఈ పని చేస్తుంటారని భావిస్తున్న పోలీసులు ఆ బొమ్మను అక్కడే కాల్చివేశారు చిరుత కాదు స్థానికులు రాత్రి తొమ్మిది గంటల పదిహేను నిమిషాలప్పుడు అక్కడ పాలు పోసుకునే ఒక అబ్బాయి ఫోన్ చేశాడు ఇట్లా ఈ పొదలో చిరుతు ఉంది నా అని చెప్పి కేడస్థా ఫోన్ చేసినప్పుడు నేను వెంటనే కోవూరు ఎస్ఐ రంగనాథ్ గౌడ్ గారికి ఫోన్ చేశాను వెంటనే స్టేషన్కి కూడా రమ్మన్నాడు అందరం హడావుడిగా అక్కడికి వెళ్ళేటప్పటికి చాలా బాధ్యతాయుతంగా ఎస్ఐ గారు ఈ విషయాన్ని తేలిగ్గా తీసుకోకుండా వెంటనే తన సిబ్బందిని అప్రమత్తం చేసి అందరం రెండు మూడు నిమిషాలు అక్కడికి చేరుకొని చాలా భయపడతా ఉన్నాం అందరి చేతులు స్థానికులు కూడా అందరూ వచ్చారు అందరం భయపడతానే పులి అతను పులిలాగా ఉంది బొమ్మలాగా అనిపిలేరు మాకు ఒక పులి ఆ జిల్లేడు చెట్టు ఒకటి పొద ఉంటే పదలో పెట్టి సగం బయట పెట్టారు కావాలని ఎవరు ఆగతాయలు చేసిన పనికి మేము భయపడి ఎట్లా అనుకుంటున్నప్పుడు ఎస్ఐ గారు తన జీబు వాహనం లైట్లు కళ్ళకేసి అది ముందు ఎగరతది అది అని చెప్పి ఒక సూచన చేసి అందరం జాగ్రత్తగా ఉండమన్నాడు తీరాజు ఇప్పుడు అది ఎటువంటి కదలికలు లేదు వెంటనే ఆయన ఇదేదో ఆకతాయిలు చేసిన పని బొమ్మలాగా అనిపిస్తుంది దగ్గరికి పోదామని చెప్పి ఎవరిని పని కూడా ఆయనే ముందుగా పులి దగ్గరికి వెళ్ళాడు వెళ్ళిన తర్వాత బొమ్మ అని తేల్చిన తర్వాత అందరూ సంతోషపడ్డాము వెంటనే దాన్ని తగలబెట్టేసి ఎస్ఐ ఆ టైంలో ఆయన చూపించిన చొరవ ఎన్ని వెంటనే నాకు సంబంధం లేదు ఫారెస్ట్ వాళ్ళు తెలియజేయండి అని చెప్పకుండా వెంటనే ఆ టైంలో కూడా తన సిబ్బందిని అప్రమత్తం చేసి తగు సూచనలు ఇస్తూ అందరినీ జాగ్రత్తగా ఉండమని చెప్పి అది నిజంగా అయినా కానీ ఆయన ముందు వెళ్ళటం అనేది చాలా అభినందన విషయం ఎస్ఐ గారికి ఇటువంటి ఇట్లా ఇటువంటి విషయాల్లో పూర్తిగా అభినందనలు తెలుపుకుంటూ ఇటువంటి కార్యక్రమాలు చేసి అల్లరి మొక్కలు మాత్రం తస్మాత్ జాగ్రత్త మీ వల్ల ఎంతోమంది గుండిపోటు వ్యక్తులు కానీ చిన్నపిల్లలు కానీ చనిపోయే ప్రమాదం ఉంది దయచేసి ఇటువంటి అల్లరి పనులు చేయొద్దని కోరుకుంటున్నాను నిన్న జరిగిన ఘటన పోలీస్ శాఖ చాలా చిత్తశుద్ధితో పనిచేస్తున్నది అనే దానికి ఒక నిదర్శనం అది ఇటువంటి ఆకతాయి మోకలను కూడా కంట్రోల్ చేయని బాధ్యత కూడా పోలీస్ శాఖతే కాకుండా ప్రజలు కూడా అటువంటి ఆకతాయిని నిరోధించాల్సిన అవసరం ఎంతైనా ఉంది అందులో ఆ ఐసిడిఎస్ కార్యాలయం ఉండే ప్రాంగణం అంతా కూడా ఏంటంటే కొంచెం పొద్దుపోయిన తర్వాత జనసంచారం లేక కొంచెం మరుగు ప్రదేశంగా ఉంటుంది అది మేము పంచాయతీ దృష్టికి కూడా తీసుకెళ్ళి పంచాయతీ ద్వారా ఆ ప్రాంతం అంతా కూడా పొగలన్నీ తొలగిచ్చి ఆడ శుభ్రం చేసి ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చేస్తున్నాం ఈ ఆకతాయిలు ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసే విధంగా ప్రవర్తిస్తుందని ఈసారి ఇదే తప్పిదంగానే మళ్ళీ కానీ జరిగితే మీకు సరైన బుద్ధి చెప్పాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంది